హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను కేవి. ముస్లిం దేశమైన pakistan లో ఎన్నో హిందూ ఆలయాలున్నాయి. కానీ ఇప్పుడు ఒక్క ఆలయం మీద మాత్రం అందరి దృష్టి పడింది. వాటిలో కొన్ని ఆలయాలు పురాణాలు, చారిత్రక పరంగా ఎంతో ప్రాధాన్యత, ప్రాముఖ్యత సంపాదించుకున్నాయి. ఆ కోవకు చెందిందే హింగ్లాజ్ మాత ఆలయం. అయితే ఇప్పుడు ఈ గుడి పేరు ఇంటర్నెట్ని షేక్ చేస్తోంది. Balochistan వ్యక్తి ఒకరు హింగ్లాజ్ ఆలయం గురించి ఆసక్తికర ట్వీట్ చేశారు. మీర్యార్ బలోచ్ అనే Balochistan వ్యక్తి తాజాగా హింగ్లాజ్ మాత ఆలయానికి సంబంధించిన ఎక్స్లో ఓ పోస్ట్ చేశారు. హిందూ సోదర సోదరీమణులకు ఈ ఆలయాన్ని సందర్శించాలంటూ పెద్ద ఎత్తున తన వ్యక్తిగతంగా సందేశాలు పంపిస్తున్నానంటూ ఆయన చెప్పుకొచ్చారు. Balochistan లోని హింగ్లాజ్ మందిరాన్ని సందర్శించాలి అనేది 80 ఏళ్ల మా తండ్రి చివరి కోరిక అని ఒకరు చెప్పడంతో ఈ వీడియో పెడుతున్నానన్నారు. హింగ్లాజ్ మాత మందిరం సేఫ్ హ్యాండ్స్లో ఉందని నేను భరోసా ఇస్తున్నా. మీరు త్వరలోనే ఈ ఆలయాన్ని సందర్శించొచ్చు. మేం మీకు ఆతిథ్యం ఇస్తామంటూ మీర్యార్ ఆ ఎక్స్ పోస్ట్లో పేర్కొన్నారు. అయితే త్వరలోనే Balochistan స్వతంత్ర దేశంగా మారుతుందని, అప్పుడు హిందువులంతా వచ్చి ఈ ఆలయాన్ని సందర్శించుకోవచ్చని ఆ వ్యక్తి ట్వీట్ సారాంశం. తాజాగా భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ చేపట్టి పాక్లోని ఉగ్ర శిబిరాలపై దాడులు చేసిన సమయంలోనే BLA 2 భారీ దాడులు చేసిన పాక్ సైన్యంలో 14 మందిని హతమార్చేసింది. అంతేకాదు, Balochistan లో ప్రజలు అక్కడ ప్రభుత్వ ఆఫీసులు, భవనాలు, స్మారక చిహ్నాలపై ఉన్న pakistan జెండాలను కూడా తొలగించేశారు. వాటి స్థానంలో ప్రత్యేక బలోచ్ జెండాను కూడా ఎగరవేస్తున్నారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన వీడియోస్ కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అయితే ప్రస్తుతం హింగ్లాజ్ దేవి ఆలయ ప్రాశస్త్యం విషయానికొస్తే దేవీ పురాణం ప్రకారం మొత్తం 51 శక్తి పీఠాలుండగా వాటిల్లో కొన్ని భారతదేశం వెలుపల కూడా ఉన్నాయి. వాటిల్లో హింగ్లాజ్ మాత ఆలయం కూడా ఉంది. ఈ గుడి Balochistan రాష్ట్రంలో హింగోల్ నది తీరంలో ఉంది. హింగ్లాజ్ ఆలయం భారతదేశం వెలుపల ఉన్న హిందూ దేవాలయం మాత్రమే కాదు, ప్రపంచంలోని 5 పురాతన హిందూ ఆలయాల్లో ఒకటిగా గుర్తింపు కూడా సంపాదించింది. 18 అష్టాదశ శక్తిపీఠాల గురించి అందరికీ తెలిసిందే. సతీదేవి శరీరంలోని కొన్ని ముఖ్యమైన భాగాలు పడిన వాటిని అష్టాదశ శక్తిపీఠాలు అని భక్తులు పూజిస్తూ ఉంటారు. ఇక ఇతర శరీర భాగాలు పడిన ప్రదేశాల్ని కూడా శక్తిపీఠాలుగా ప్రజలు పూజిస్తూ ఉంటారు, భావిస్తూ ఉంటారు. అయితే వీటిలో కొన్ని శక్తిపీఠాలు నేపాల్, pakistan వంటి దేశాలలో ఉన్న మిగిలిన శక్తిపీఠాలు భారతదేశంలోనే ఉన్నాయి. వాటిలో అతి ముఖ్యమైన శక్తిపీఠం హింగ్లాజ్ దేవి ఆలయం. pakistan లోని Balochistan రాష్ట్రంలో కరాచీ నుండి 250 కిలోమీటర్ల దూరంలో హింగోల్ నది తీరంలో ఉంది ఈ ఆలయం. సతీదేవి శరీరంలోని శిర భాగంలో ఉన్న బ్రహ్మరంధ్రం ఈ ప్రాంతంలోనే పడిందట. అయితే ఇక్కడ అమ్మవారి విగ్రహం లేకపోయినా ఓ నిరాకారమైన రూపాన్ని అమ్మవారిగా భావించి పూజిస్తూ ఉంటారు. అమ్మవారు ఇక్కడ సింధూర తాపడంతో దర్శనమిస్తూ ఉంటారు. హిందువులే కాదు, ముస్లిమ్స్ కూడా బీబీ నానీగా అమ్మవారిని కొలుస్తూ ఉంటారు.
వసంత నవరాత్రుల్లో అయితే 9 రోజుల పాటు హిందూ, ముస్లింలు అందరూ కలిసి అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. దాన్నే నాని హాజ్గా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ మరొక ఆచారం కూడా ఉంది. అక్కడ ఉన్న ఈ ఆలయం ప్రాంగణంలో బురద గుంటలో వారు తెచ్చిన కొబ్బరికాయల్ని ముంచి ఇంటికి తీసుకువెళ్తారు. ఇలా బురదలో ముంచిన కొబ్బరికాయలు వారి ఇంట్లో పెట్టుకుంటే సకల శుభాలు జరుగుతాయని, వారి కోరికలు తీరుతాయని ప్రజలంతా నమ్ముతూ ఉంటారు. అయితే ఇది కేవలం హిందువుల నమ్మకం మాత్రమే కాదు, Balochistan లో ఉన్న ముస్లింల నమ్మకం కూడా. హింగ్లాజ్ మాత పండుగ ప్రతి సంవత్సరం ఏప్రిల్ చివరి వారంలో ప్రారంభమై 3 రోజుల పాటు జరుగుతూ ఉంటుంది. లక్షలాది మంది భక్తులు ఈ వార్షికోత్సవాలలో పాల్గొంటారు. భక్తి శ్రద్ధలతో అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. ఇక 3 రోజుల పాటు సాగే హింగ్లాజ్ మాత పండుగలో పాల్గొని భక్తి శ్రద్ధలతో ఆ అమ్మని పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని, పైగా చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని భక్తులు బలంగా నమ్ముతారు. ఎంతో మహిమాన్వితమైన ఈ హింగ్లాజ్ దేవి ఆలయం త్వరలోనే సేఫ్ జోన్లోకి రాబోతోందని అక్కడి వారు కూడా ప్రకటిస్తున్నారు. అదే నిజమైతే భారతదేశంలో ఉన్న అమ్మవారి భక్తులకు కూడా ఇది శుభవార్తే అవుతుంది.